హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ Vinayaka Chavithi వచ్చేస్తుంది కదా, అయితే Vinayaka Chavithi తర్వాత నిమజ్జనం చేస్తాం. నిమజ్జనాన్ని ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలు ఏంటి, వినాయకుని దగ్గర పెట్టిన వస్తువులన్నింటినీ ఏం చేయాలి, ఎన్నో రోజున నిమజ్జనం చేయాలి, అలానే ఉద్వాసన చెప్పేటప్పుడు పాటించవలసిన మంత్రం, వీటన్నిటి గురించి కూడా ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ తెలియజేద్దాం అనుకుంటున్నా. అలానే Vinayaka Chavithi రోజున వినాయకుణ్ణి నిమజ్జనం ఎందుకు చేయాలి అనే విషయాన్ని కూడా ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తాను. సో ఈ వీడియో మీకు అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియోని షేర్ చేస్తాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. కుందాము. భాద్రపద మాసంలో ఎటు చూసినా పచ్చదనమే కనిపిస్తుంది. ఆ ప్రకృతిలో తిరగటమే ఓ పండుగలాగా తోస్తుంది. సృష్టికి కారణమైన శక్తికి ప్రతిరూపంగా ఆ వాతావరణం నిలుస్తుంది. ఆ శక్తికి తలుచుకుంటూ తమ జీవితాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగిపోవాలనుకుంటూ విఘ్నాధిపతి అయిన వినాయకుడిని కొలుచుకుంటాము. అదే Vinayaka Chavithi. Vinayaka Chavithi సాంప్రదాయం యావత్తు ప్రకృతికి అనుగుణంగా సాగుతుంది. నదుల్లోనూ వాగుల్లోనూ దొరికే వడ్రు మట్టితో ఆ స్వామిని ప్రతిమను రూపొందిస్తాము. ఏకవిశ్రాంతి పత్రపూజ పేరుతో ఇరవై ఒకటి రకాల ఆకులతో ఆయనను కొలుస్తాం. ఇలా కొలుచుకున్న స్వామిని ఆయనను పూజించిన పత్రితో సహా నిమజ్జనం చేస్తాము. సృష్టి, స్తుతి, లయలనే మూడు దశలు ఈ పూజలో కనిపిస్తాయి. ఈ మూడింటికి విరుద్ధంగా పూజ సాగిందంటే అందులో ఏదో కృత్రిమత్వం మొదలైందనే అర్థం. Vinayaka Chavithi రోజున మట్టి విగ్రహాన్ని పూజిస్తాం. మట్టి విగ్రహాన్ని అలానే పత్రాలను పూజించటం వెనుక ఎన్నో ఔషధ గుణాలు అనేది ఉన్నాయి. గణపతికి చేసే షోడోపచార పూజలో భాగంగా మాటి మాటికి విగ్రహాన్ని, పత్రాలను తాకటం వల్ల వాటిలోని ఔషధి తత్వం మనకి చేరుతుంది. పూజ ముగిసిన తర్వాత ఓ తొమ్మిది రోజుల పాటు ఈ విగ్రహాన్ని, పత్రాలను ఇంట్లో ఉంచటం వల్ల చుట్టూ ఉన్న గాలిలోకి ఆ ఔషధి గుణాలు చేరుతాయి. ఇలా తొమ్మిది రోజుల పాటు విగ్రహాన్ని, పత్రాలని ఇంట్లో ఉంచుకున్న తర్వాత దగ్గరలో ఉన్న జలాశయంలో కానీ బావిలో కానీ నిమజ్జనం చేస్తారు.
అంతేకాకుండా
Vinayaka Chavithi నాటికి వాగులు, వరదలు, వర్షాలు ఇవన్నీ ఎక్కువగా పడుతూ ఉంటాయి, ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో తీరం వెంబటి మట్టి విగ్రహాలు నిమజ్జనం చేయటం వల్ల వరద పోటు తగ్గి అవకాశం ఉంటుంది. పైగా ఈ కాలంలో ప్రవహించే నీటిలో క్రిమి కీటకాలు ఎక్కువగా ఉంటాయని అంటారు. నిమజ్జనంని విడిచి పత్రితో నీరు కూడా క్రిమి రహితంగా మారిపోతుందన్నది పెద్దల మాట. అందుకేనేమో నిమజ్జనం చేసి తర్వ ఆచారం ఉన్న దసరా, బతుకమ్మ పండగలు కూడా వర్ష ఋతువులోనే వస్తాయి. ఇదండి నిమజ్జనం వెనుక ఉన్న విశేషం. అయితే ప్రకృతి పరమైన విశేషాలతో పాటు ఇందులో సామాజిక అంశాలు లేకపోలేదు.
వాడవాడలో Vinayaka Chavithi విగ్రహాలు వెలసిన తరువాత ఇరుగు పొరుగు కలిసి కోలాహలంగా ఈ వేడుకను జరుపుకోవటం కూడా చూడవచ్చు. మొహమాటాన్ని విడిచి నలుగురితో ఆడుతూ పాడుతూ బంధాలను పెంచుకోవటం కూడా జరుగుతుంది. అయితే ఆ వేడుకలో హోరు శృతి మించటం, ప్రతిష్ట కోసం భారీ రంగు విగ్రహాలను నీటిలో కలపటం నిమజ్జనం వెనుక ఉన్న ఉద్దేశాలని దెబ్బతీస్తున్నాయి. ప్రకృతిని కొలవటం, భక్తితో పూజించటం అన్న లక్ష్యాలని పక్కన పెట్టి ప్రకృతి వినాశనానికి, ఆడంబరానికి పెద్దపీట వేస్తున్నాయి. అందుకే పర్యావరణాన్ని కాపాడటం కోసం అందరూ మట్టి గణేషుణ్ణి ఏర్పాటు చేసుకునేసి పూజిద్దాం. నిమజ్జనం చేయాలి అనుకున్నప్పుడు దీపాలు ఇలా చక్కగా కొండెక్కిన తర్వాత ముందుగా పసుపు గణేషుణ్ణి కదిపి, ఆ తర్వాత కలిశాన్ని కదిపిన తర్వాత మనము ముందుగా ఏర్పాటు చేసుకున్న మట్టి గణేషుని ఉన్నది కదా, మట్టి గణేషుని కూడా చక్కగా కదిపి మూడు సార్లు కదపాలి. ఈ మూడు సార్లు కదిపేటప్పుడు కూడా ఉద్వాసన మంత్రం అనేది ఉంటుంది. ఉద్వాస మంత్రాన్ని ఇక్కడ నేను స్క్రీన్పై ఇస్తాను. దాన్ని ఒకసారి చదువుతూ మీరు ఉద్వాసన అనేది చేసుకోండి.
పూజకు ఉపయోగించిన
పండ్లన్నిటినీ మనము ఇంట్లో ఏర్పాటు చేసుకోవచ్చు, అంటే మనం తినటానికి ఉపయోగించవచ్చు. పత్రిని గణేషునితో పాటు నిమజ్జనానికి సిద్ధం చేసుకోవాలి. చాలామందికి నిమజ్జనం చేసుకోవటానికి వీలు కుదరదు అనుకున్న వాళ్ళు ఈ వినాయకుడిని తీసుకునేసి వెళ్ళి మన గల్లీలో పెద్ద వినాయకుడు ఉంటారు కదా, అక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు.
చ
కలుషం కింద పోసిన బియ్యంతో నైవేద్యాన్ని తయారు చేసుకోవచ్చు. గణనాథుని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్న బియ్యంతో కూడా చక్కగా నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు.
కలి
కలుషం నీటిని మొక్కలకు పొయ్యాలి. తోరంను పచ్చని చెట్టులో వేయాలి.
పూలు
ఇవన్నీ కూడా నిమజ్జనంలో భాగంగా గణేషుని నిమజ్జనంలోనే పువ్వులను వీటన్నిటిని ఒక కవర్లో అయితే ఏర్పాటు చేసుకునేసి సిద్ధం చేసుకోవాలి. మీకు దగ్గరలో బావులు, చెరువులు ఇలా ఏమీ లేకపోతే ఇంట్లోనే చక్కగా గణేషుణ్ణి నిమజ్జనం చేసుకోవటం కోసం పసుపుతో కానీ గోమూత్రంతో కానీ చక్కగా అలికి అక్కడ ముగ్గును ఏర్పాటు చేసుకునేసి బాత్రూమ్స్లలో యూజ్ చేసే బకెట్స్, టబ్స్ ఇలాంటివి కాకుండా సపరేట్గా ఒక టబ్ కానీ బకెట్ కానీ ఏర్పాటు చేసుకోవాలి. లేకపోతే మీరు ఇంట్లో ఉపయోగించే పెద్ద సైజ్ గిన్నెలు ఉంటాయి కదా, అందులో కూడా చక్కగా నీటిని ఏర్పాటు చేసుకునేసి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, అలానే మీ దగ్గర గంగాజలం ఉంటే గంగాజలాన్ని అయినా ఏర్పాటు చేసుకునేసి చక్కగా ఆ నీటిలో గణనాథుని ఏర్పాటు చేసుకున్నట్లయితే గణేశుడు అనేది కరిగిపోతాడు. ఆ గణేశుడి నుంచి వచ్చిన మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని మొక్కలకు ఉపయోగించవచ్చు. పత్రి ఉంటుంది కదా, ఆ పత్రిని చక్కగా చెట్ల మొదట్లో కూడా ఏర్పాటు చేసుకోవచ్చు.
చు
అది మనకు కంపోస్ట్గా తయారవుతుంది.
నేనైతే
వినాయకుడిని నిమజ్జనం అయితే చెయ్యను, డైరెక్ట్గా ఈ వినాయకుడిని తీసుకుని వెళ్ళి పెద్ద వినాయకుని దగ్గర పెడతాను. అలా చేసినట్లయితే తొమ్మిది రోజులు మన గణనాథుడు కూడా పూజలు అందుకుంటూ చక్కగా ఉంటారు. కాబట్టి అలా నేను పూజ గదిలో నుంచి తీసిన వినాయకుణ్ణి నిమజ్జనం చేయకుండా పెద్ద వినాయకుని దగ్గర పెడతాను. Vinayaka Chavithi రోజు ఒక్కరోజే పూజ చేసుకునేసి తర్వాత రోజు వినాయకునికి విద్వాసన పలకాలి అనుకుంటే పూజ చేసుకున్న సాయంత్ర సమయంలో ముందుగా పసుపు గణపతిని, ఆ తర్వాత కలుషంను, ఆ తర్వాత మట్టి గణేషుణ్ణి కదుపుకోవాలి మూడు సార్లు. వినాయకుని అలా కదిపిన తర్వాత ఏ ముఖాన్ని పెట్టుకోవాలి అని అంటారేమో, పసుపు గణపతిని నైరుతి ముఖంగా, మట్టి గణపతిని ఈశాన్య ముఖంగా ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ ఉద్వాసన ఎప్పుడు పలకాలి, ఉద్వాసన మంత్రం ఏంటి, నిమజ్జనం ఎలా చేయాలి అనే విషయాలన్నిటి గురించి కూడా ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ తెలియజేశాను అనుకుంటున్నాను. మీకు ఎటువంటి సందేహం ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా ప్రతి ఒక్క కామెంట్కు రిప్లై ఇస్తాను. మరొక చక్కని ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.